ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో ఎలాంటి భోజనాన్ని చేయకూడదో తెలుసుకుందాం. కాకులు ముట్టుకున్నది, కుక్క ఆవు వాసన చూసిన ఆహారము తినకూడదు. పాలతో భోజనం చేశాక పెరుగుతో భోజనం చేయరాదు. కాళ్ళు జాపుకొని చెప్పులు వేసుకొని భుజించరాదు. భార్యతో కలిసి తినకూడదు. భర్త భుజించిన తర్వాత భార్య తినాలి. కలిసి తినాల్సి వస్తే ముందుగా భర్త ఓ ముద్దను తిన్న తర్వాత భార్య భర్తతో కలిసి తినవచ్చు. భుజించటానికి ఎడమ చేయి ఉపయోగించరాదు. పాచి అన్నాన్ని భుజించకూడదు. చల్లారిన ఆహారాన్ని వేడి చేసి తినకూడదు. పది పదిహేను పదార్థాలతో భోజనం కన్నా కూర, పప్పు, పచ్చడి, మజ్జిగతో తీసుకునే ఆహారం అమృతము. నిలువ పచ్చడి కంటే రోటి పచ్చడి ఎంతో శ్రేష్టము. నిలువ పచ్చళ్ళు వయసులో రెండు రోజులకోసారి, మధ్య వయసులో వారానికి రెండుసార్లు, నలభై దాటిన తర్వాత పదిహేను రోజులకోసారి, యాభై దాటాక నెలకోసారి తీసుకోవటం ఆరోగ్యకరం. అలాగే భోజనం అయ్యాక వెంటనే నిద్రపోకూడదు. రాత్రిపూట ఉప్పు వేసుకుని భోజనం చేయకూడదు. ఆహారము బాగా వేడిగా ఉన్నది తీసుకుంటే శక్తి తగ్గిస్తుంది. అలాగే బాగా చల్లటిది జీర్ణమవ్వదు. వెంట్రుకలుంటే ఆహారంలో ఆ భాగం తీసి నీళ్లు చల్లి ఆపై తినాలి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.